అందరికీ వందనాలండి. మనము ఈ avvalatho పాతకాలం ముచ్చట్లు ఒకసారి తెలుసుకుందాం అన్నట్టు ఈ వీడియో తీస్తున్నాను. అవ్వలు చిన్నప్పుడు ఎట్లా ఉండేవాళ్ళు ఒకసారి వాళ్ళతోనే డైరెక్ట్ మాట్లాడదాం. అవ్వ నీ పేరు చెప్పవ్వ.
నా పేరు పద్మమ్మ అమ్మ.
ఉమ్,
పందుల పద్మమ్మ.
పన్ పద్మమ్మ.
ఉమ్, ఉమ్. ఆ, నీకు ఎప్- నీ పెళ్ళి ఎప్పుడైంది?
నా
ఎన్ని వయ ఏ వయసులో నీకు పెళ్ళయింది?
ఏడెనిమిది ఏళ్ళ వరకు పెళ్ళయింది.
ఏడు ఎనిమిది సంవత్సరాలలో.
ఎనిమిది సంవత్సరాలలో.
ఉమ్, అంతకు ముందు అంటే స్కూల్కి ఏమన్నా పోయినావా, చదువుకున్నావా?
చదువుకున్నా చదువుకున్నా ఐదు వరకు ఐదు వరకు చదువుకున్నా.
ఉమ్, ఉహు,
ఇప్పుడైతే ఇక అదే చదువులే ఇదిలే కానీ అంతవరకే చదివినాము. ఇప్పుడు ఇక అత్తగారి ఇంట్లోనే ఉన్నాము, తల్లిగారి ఇంట్లో లేకుండా అత్తగారి ఇంట్లోనే ఉన్నాము.
ఉమ్, ఉమ్. అంటే ఆ ఇప్పుడు ఏడు ఎనిమిది సంవత్సరాల్లో పెళ్ళయింది కదా, అప్పుడు మీకు తెలుసా ఇట్లా ఇంటి పనులు చేపిస్తారు అట్లాంటివి ఏమన్నా?
అప్పుడు ఏం తెలియదు, ఆడుకునేదే తెలుస్తుండే. మేము ఇంత ఇంత చిన్న చిన్న గురుగులు తీసుకొని దోస్తులు లేక పిల్లలు ఏదో ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కలుపుకొని ఆ దేవుని కాడికి ఈ దేవుని కాడికి పూలు తెచ్చి బోనాలు వెళ్దామంటానని పెట్టుకొని పోతుంటిమి.
ఉమ్, ఉమ్. అంటే ఇంటి పనులు ఉంటుండే కదవ్వా అప్పుడు ఎట్లా బాగా. ఇప్పుడు ఏంటంటే ఎక్కువగా ఇప్పుడు కొంచెం కాలం సుఖంగా అయిపోయింది. అప్పుడేమో బావిలల్లకెళ్ళి నీళ్లు తీయడము అట్లాంటివి ఉంటుండే కదా.
అవు
మీరు ఎంత దూరం నుండి నీళ్లు తేవడము అట్లాంటివి చేసేవాళ్ళు.
వా వాగు వాగులోకి వెళ్ళి నెత్తుల మీద నీళ్ళు మోస్తుంటిమి.
ఉమ్,
ఇప్పుడు నీళ్ళు మోసుడు లేదు, నల్లలైనాయి, బోరింగ్లు బోర్లు ఉన్నాయి.
ఉమ్,
ఇప్పుడైతే నీళ్ళది ఏమి తిప్పలు గొడవ లేదు.
ఉమ్.
ఏం చెప్పాలి,
నువ్వు తెస్తుంటివా అప్పుడు?
నేను దానికే చిన్న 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 ఉంటుంటిమి. మా అన్నోళ్ళు మా నాయన అట్లా తెస్తుండ్రి, మేము తేకుంటిమి.
అమ్మ వాళ్ళతో అయితే అట్లా పెళ్ళి అయినాక అంటున్నా.
పెళ్ళి అయినాక ఇంటికాడ నేను మా ఇంట్లో ఇంట్లో ఉండోళ్ళు తెస్తుండ్రి, తాత వాళ్ళు.
తాత వాళ్ళు. ఉమ్, ఉహు.
మేము తేకుంటిమి ఇక వాళ్ళే తెస్తుండ్రి. మేము ఏమన్నా కోసిచ్చేటివి చేసేటివి ఏమన్నా పనులు చిన్న చిన్న పనులు ఉంటే చేసుడు, కసునూకుడు అది పనులు ఏమన్నా ఉంటే చేస్తుంటిమి.
అంటే ఆడుకు ఆడుకునాలని అనిపిస్తుండేనా మీకు అప్పుడు చిన్న పిల్లలు కదా?
అనిపిస్తుండే. తోలియకు తోలిస్తారా అమ్మ అప్పుడు? ఇప్పుడు ఆడ ఉంటేనేమో తోలిస్తారు, తల్లి వాళ్ళ ఇంటికాడ ఉంటే.
ఆ, ఉమ్,
ఇప్పుడు తోలియరు, బెదిరిస్తారు.
ఉమ్.
ఏమంటే చెప్పాలి, ఏమంటే చెప్పాలరా?
అంటే గోటీలాట అట్లా ఏమన్నా ఆడుకుంటుంటిరా?
మేము ఇదే గోటిలాట అప్పుడే బొమ్మలు కలిపి కర్ర బొమ్మలాట అంటే గురుగులు తీసుకుంటుంటే కర్రరా మట్టి గురుగులు, ఆ మట్టి బొమ్మలు మట్టి బొమ్మలు మట్టి గురుగులు తీసుకొని ఆట ఆడుకుంటూ ఉంటుంటిమి.
<laughs> బొమ్మలాట. మట్టి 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 బొమ్మలు. ఉమ్, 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 ఉమ్,
బొమ్మ బోనం కడవాలంటే అది చేసుడు.
ఉమ్.
ఏం చెప్పాలి నేను నేను ఇక
<chuckles> అంటే ఇగ మొత్తం మట్టి సామాన్లు ఎక్కువ.
ఇవన్నీ అడుగు. మట్టి సామాన్లు ఎక్కువ.
అవి ఆట బొమ్మలైనా, ఇంటి వస్తువులైనా.
మట్టి మట్టి బొమ్మలైనా కానీ, ఇంటి వస్తువులైనా కానీ, ఇంటి వస్తువుల్లో కూడా మట్టి పెట్టాలని వంటకము వండుతుంటిమి.
హ్మ్.
అన్నం వండుడు, పప్పు చేసుడు, కూరగాయలు చేసుడు మట్టి కుండల్లోనే చేస్తుంటిమి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడేమో అన్ని స్టీల్ సామాన్లు అయినాయమ్మ.
హ్మ్. మీకు పిల్లలెంతమంది?
నా పిల్లలు ఇద్దరు మగ పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు.
హ్మ్. హ్మ్.
ఇంతే ఇక.
అవునా? ఇక్కడ మా అమ్మమ్మ కూర్చుంది. మా అమ్మమ్మకి గూడా మాట్లాడదాం. అవ్వ, నువ్వు చిన్నప్పుడు ఉంటివి గదనే, చిన్నప్పటి విషయాలు కొన్ని జెప్పు. నీకు ఎన్ని సంవత్సరాలుల్ల పెళ్లయింది? నువ్వు ఎట్లెట్లా ఆడుకుంటుంటివి?
నేను నేను తొమ్మిది మంది మా అమ్మకు తొమ్మిది మంది మేము.
ఆ!
ఐదు మంది కాన్పులు చేసిన, ఐదు మంది కాన్పులు చేసిన, ఐదు మంది పెళ్ళిళ్ళు చేసిన.
హ్మ్. హ్మ్.
నా నాది ఏడేళ్ళ పెళ్ళి అయింది.
హ్మ్.
నా మొగరి కన్ను పోయింది.
హ్మ్.
ఎవరు వేయలేరు పిల్లని.
హ్మ్.
ఆ కులమంతా కూర్చొని కడప కడ్డం పడి పానం తీ పానం తీస్తాము లేకపోతే అని కడప కడ్డం పడి కాళ్ళు మొక్కి, మా తాత కాళ్ళు మొక్కి నన్ను ఏడేళ్ల పిల్లని చేసుకున్నారు. పెళ్ళి ఏడేళ్ల పిల్లని పెళ్ళేది నాకు తెలియదు.
ఏడేండ్ల పిల్లని. హ్మ్. హ్మ్.
పెళ్ళైన పన్నెండేళ్లకు గంగోత్రి లేక పెద్ద మనిషిని అయినా.
హ్మ్.
పెద్ద మనిషిని అయినాక నన్ను మూల కూర్చొని లేచి లేచిన లేపి మూలకు లేచిన
పక్కల నీకు చిన్నప్పుడే పెళ్ళయింది గదా! అప్పుడు నువ్వు స్కూల్‌కేమన్నా పోయినావా మరి పెళ్ళికి ముందు?
పోయినాను.
నీ పెళ్ళికి ముందు స్కూల్‌కి పోయినావా నువ్వు?
ఇచ్చుకుని పోలేను, చదవలేను.
పోలేవా? ఆ! పె- చిన్నప్పుడు పెళ్ళయింది గదా! అంటే మళ్ళా ఆడుకుంటుంటివా అప్పుడు మీ అత్తమ్మ వాళ్ళ ఇంట్ల?
ఇక ఆడుకుండ్రు, ఎక్కడ ఆడుకుండ్రు.
హ్మ్.
ఇక ఇక్కడ గుడ్డానికి ఇచ్చిండ్రు.
హ్మ్.
గుడ్డానికి ఇచ్చినాక పెళ్ళి అయినాక ఆడుకుండు లేదు, ఏం లేదు, కూలి పోలేను.
ఆ! అప్పుడు చిన్న చిన్న పిల్లలకే పనులు అప్పజెప్తుండ్రి, ఇంటి పనులు.
పిల్లలకు కాన్పులు ఖర్చులు చేసుకుంటూ పోయినా, పెళ్ళిళ్ళు మోజులు చేసుకుంటూ పోయినా, మా మా అప్ప మా అమ్మకు చేసుకుంటూ పోయినా. నా మొగడు తిప్పల పెట్టిండు, మా సంతి తిప్పల పెట్టింది. ఈ కార్వాయి చేసిన కొట్లాట, కూడు తినలేను, కంజి తినలేను, ఒక చిరు కట్టిన ముప్పై ఏళ్ళు కొట్లాట, పాలు తీసుకున్నా.
ఇంకేమొచ్చింది కానీ చెప్తావా? కాబట్టి చెప్తావా?
మరి అన్ని సంసారం సంగతి చెప్తున్నా, అడుగుతున్నది కదా.
అదొకటి
మరి సంసారం సంగతే కదా,
పక్కల
కాదు.
నేను చదవలేను.
తాత రెండో పెళ్లి చేసుకుండు గదా! ఎందుకు చేసుకుండు? నువ్వు అప్పుడు ఎంతున్నావు?
నేను తొమ్మిదేళ్ళ ఏడేళ్ళ పెళ్ళి అయిందా, తొమ్మిదేళ్ళు ఉంటా.
ఆ! ఆ!
తొమ్మిదేళ్ళ కాందాడు వాడు పెండ్లం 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 అని ఉరుకులాడే. ఉరుకులాడితే కోటపల్లి అన్న సరం కాడి పోయి మా మామ చచ్చిపోయిండు. మా ఇత్తలు ముండలు, నేను పసిపిల్ల తొమ్మిదేళ్ళ పిల్లని.
హ్మ్. హ్మ్.
ఉరుకులాడుకుంటూ పోయి సర్ది కట్టి బలం చూసి అనసారం పోయి బుక్కరామల కాడ శాసేసుకొని వచ్చిన.
నువ్వే.
నేనే నా సంతిని శాసేసుకొని వచ్చిన.
హ్మ్. హ్మ్.
వేసుకొచ్చినాక పెద్ద మనిషిని అయినా. పెద్ద మనిషి అయినాక ఇక బి- మీదికి
మా అమ్మమ్మ అయితే తన బాధలన్నీ చెప్తూ చెప్తూ బాగా బాధపడిందండి. నాకైతే అసలు అమ్మమ్మ ఏడుస్తుంటే, ఆ బాధలన్నీ చెప్పి ఏడుస్తుంటే నాకు కూడా ఏడుపు వచ్చినట్టు అనిపించింది. ఇంతకుముందు చాలాసార్లు చెప్పేది నాతో. నేను అనుకునేదాన్ని ఒకసారి చిన్నప్పటి విషయాలు, వీళ్ళ విషయాలన్నీ వీడియో తీద్దాం అనుకునేదాన్ని. ఈరోజు కొంచెం చిన్నప్పటి విషయాలు చెప్తారు కదా అని వీడియో అయితే తీశాను. కానీ మా అమ్మమ్మ మొత్తం బాధలు ఎక్కువగా అనుభవించడం వల్ల బాధలే చెప్తుంది. ఏమీ అనుకోవద్దు. అమ్మమ్మ ఫేస్ చూస్తున్నారు కదా, ఏడుస్తుంది కూడా. అసలు ఇట్లాంటి వాళ్ళు మన పెద్దవాళ్ళు చాలా కష్టాలు పడ్డ వాళ్ళు ఎంతో మంది ఉన్నారండి. మీకు ఫేస్ చూస్తే అర్థమవుతుంది తన బాధ మొత్తం అసలు. అందుకని మనం పెద్దవాళ్ళతో అప్పుడప్పుడు మాట్లాడాలి. వాళ్ళ బాధలు ఏంటో అడిగి తెలుసుకోవాలి. అంటే బాధలు అంటే ఏదో వాళ్ళ మనసులో ఏవో ఉంటాయి మాట్లాడాలని. కానీ ఈ కాలంలో పెద్ద వయసు వాళ్ళతో మాట్లాడడానికి పెద్దగా ఇష్టపడరు. కానీ పెద్దవాళ్ళతో మాట్లాడాలండి తప్పనిసరిగా. మన ఇంట్లో ఉన్న అమ్మమ్మలతో, నాన్నమ్మలతో చాలా ఫ్రెండ్లీగా, క్లోజ్గా ఉండాలి నా అభిప్రాయం. అది మన పిల్లలకు కూడా చెప్పాలి. మా పిల్లలైతే మేమందరం మా అమ్మమ్మతో చాలా క్లోజ్గా ఉంటాం.
లేను.
అ- అవ్వ, ఇప్పుడు నీ బాధ అంతా కొంచెం తగ్గిందా ఇట్లా చెప్పుకుంటే?
తగ్గిందంటవా?
తగ్గింది, తగ్గింది.
చెప్పడం వల్ల మనసు కొంచెము రిలాక్స్ అయిందా అంటున్నా.
మీరు శాంతమైంది అను.
అయిందా వాళ్ళకు మీకు చెప్పింది?
ఆ. <laughs>
నిన్ని అంటే ఇలా పడుతుంది, మనం అంటే ఇలా పడుతుంది అంట.
కాదవ్వా, ఇప్పుడు నీ బాధ చెప్పినావు కదా, ఇప్పుడు నేను అడగడం వల్ల నీకు అవన్నీ గుర్తొచ్చినాయి కదా అంటున్నా అప్పటి బాధలు.
మ- మరి ఆ బాధలని
Avvala muchatlu అయితే ఇంకా ఇంట్రెస్టింగ్ ఉన్నాయండి. ఈ పక్కలో అవ్వ ఉంది కదా, ఈ పెద్ద ఆవిడ గ్రీన్ శారీ అవ్వ. ఆ అవ్వ మా ఇంటి పక్కన ఉంటుందండి. అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంటి పక్కలో ఉంటుంది. చాలా క్లోజ్గా ఉంటుంది. నేను చిన్నప్పటి నుండి ఆ అవ్వని చూశాను. ఈ వీడియోలో చూడండి ఇంకా ఎంత కామెడీగా మాట్లాడారు, భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది. చూడండి కంటిన్యూగా. మీకు ఎక్కువగా ఎవరి మాటలు నచ్చాయో కామెంట్లో తెలియజేయండి.
అవ్వ, మీరు అప్పుడు పాలు అమ్ముతుంటిరని చెప్పినావు కదా నాకు.
అవు.
ఆ పాలు అమ్మేటప్పుడు ఎట్లా పోతుంటిరి? ఇట్లా ఏమన్నా బండ్లు ఉంటుండేనా?
నేను కూడా పాలు అమ్మినా చెప్పలేను కానీ
బండ్లు లేవమ్మా.
అమ్మినావా?
ఇద్దరం దోస్తాలం.
ఆ.
పాలు అమ్మినాము, పాలు కాసినాము, కట్టెలు పోసినాము, ఇద్దరం దోస్తాలం.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును.
సద్దిపప్పు ఉంటే ఆయప నాడు పోసుకొచ్చింది, నాడు పోసుకొచ్చింది. మా పిల్లలకు అంత నడిపినా, మా తమ్ముళ్ళకు మా చెల్లెళ్ళకు సద్దిపప్పు తెచ్చి.
పాలు అమ్మనీకే మీరు ఎట్లా పోతుంటిరి?
మనం కొంచెం దూరం నడవడానికి అసలు చేతగాదు మనకు. కానీ వీళ్ళు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళంటండి. ఒక పది పదిహేను కిలోమీటర్లు డైలీ నడిచేవాళ్ళట. అది కూడా తలపైన బరువు పెట్టుకొని. అవ్వ చెప్తుంది, అవ్వ మాటల్లోనే వినండి. వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు నాది మైక్ కొంచెం స్టాప్ అయింది, నేను గమనించలేను. అవ్వ మాటల్లో విందాం ఒకసారి. పెద్దవ్వని చూడండి, మైక్ కూడా గమనించింది, స్టాప్ అయిందన్న విషయం కూడా చెప్పింది. అవ్వ ధ్యాస ఎక్కువగా మైక్ పైన పెట్టింది. అసలు భలే కామెడీ అనిపించింది వీడియో తీస్తున్నంతసేపు నాకైతే.
కొని ఐదారు కిలోమీటర్లు పోవాలే రావాలే.
నడిచిపోవాలి, నడిచి రావాలి.
అంటే రోజు పన్నెండు పదిహేను కిలోమీటర్లు నడుస్తుంటిరి.
నడుస్తుంటే పెట్టి బాగా గరం చేస్తుంటే నీళ్ళు పోసి గరం చేసి మా పక్కకు తీసి పెట్టినాక మేము వంట చేసుకుంటుంటాం.
హుహు. పొద్దున్న ఐదు గంటలకు లేసి మళ్ళా రాత్రికి
రాత్రికి పన్నెండు వరకు పది పదకొండు
కంటిన్యూగా పొద్దున్నుండి రాత్రి వరకు ఇక పనే ఉంటుండే.
పనే ఉంటుండే, కంటిన్యూగా పని ఉంటుండే.
హ్మ్. ఆ!
మాతోనే మంచిగా ఉంటుండే తాత, మాతోని మంచిగా ఉంటుండే.
ఐదు వేలు అని చందుకాడు చెప్పే శివసార్ గారు
అన్ననా?
అన్నదమ్ముల అంత ఆరు మందిరా, ముగ్గురు మగ పిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు.
నలభై వేలు అనబడుతుంది.
ఆ, ఒక అన్నీడు ఉంటాడా, తమ్ముడు ఉంటాడా?
తమ్ముడు మొత్తం ఎవ్వరు లేరు, అంతకాలం అయిపోయింది మొత్తం.
మీ అన్నదమ్ములు మొత్తం? మీ భర్త లేడు, మీ అన్నదమ్ములు లేరు, అక్క చెల్లెళ్ళు లేరు, ఇద్దరు కొడుకులు ఉన్నారు, కోడళ్ళు ఉన్నారు.
ఎవ్వరు లేరు, ఇద్దరు కొడుకులు కోడళ్ళు ఉన్నారు.
చూస్తారా మంచిగా వాళ్ళు?
ఇక చూస్తారంటే బయటి మంది, ఇంటోళ్ళు అయితే అది వేరుపాటి.
ఆ, వాళ్ళకి ఎంత ఆస్తి పెట్టినావు నువ్వు?
అలా ఉండదా ఉండ దాంట్లోనే ఎన్ని ఎకరాలు చేరి రెండు రెండు ఎకరాలు
ఎన్ని ఎకరాలు పెట్టినావు? ఉం. నాలుగు ఎకరాలు పెట్టినావు, పెళ్ళిళ్ళు చేసినావు, అన్నీ చేసినావు, ఇండ్లు కట్టించినావు.
పెళ్ళిళ్ళు అయినాయి, ఆయన ఇల్లు కట్టించారు.
నిన్ను చూస్తలేరు, కోడళ్ళు చూస్తలేరు, కొడుకులు చూస్తలేరు.
చూస్తారు, కోడళ్ళు చూస్తారు, చూస్తారు.
ఉం. నీ తోడు బంధువులు, నీ ఒక తమ్ముడు ఆయన కూడా లేడు, అలా భార్య లేదు.
ఆయన కూడా లేడు. మరి మేము ఎట్లా బతకాలి?
ఆవు, మరి ఎట్లా బతుకుతున్నావు?
అందుకే ఇట్లనే పింఛన్లు వస్తాయి, అవి తెచ్చుకొని కిలోలు కిలోలు తెచ్చుకొని తెచ్చుకొని తిని బతుకుతున్నాము.
ఉమ్. మరి భూమి ఏమన్నా ఆస్తిని పేర పెట్టుకునేది ఉంటే ఇట్లా కాకపోతే ఇట్లా అవుతుందని అందరు ఇట్లనే నమ్మి చేస్తుండ్రు, నా కొడుకులే కదా అనుకొని
ఇట్లా అవుతుందని తెలియక నమ్మి చేస్తున్నాం. మరి నా మన కొడుకులే మన మంది కదా, మనోళ్ళే అని చేసినాం.
చూస్తారని చేసినావు, లాస్ట్కి ఇట్లా ఆగం చేస్తుండ్రు.
ఇప్పుడు ఎంత ఉంటదవ్వ వయసు నీకు?
నిజమే. ఏ వయసు అంటే నేను ఏం చెప్పుదామని ఉండ ఉండొచ్చు.
అంటే ఒక ఎనభై తొంభై. హ్మ్.
మీరు ఎంతమంది?
నీ భర్త నేను చేసుకున్నప్పుడు మంచిగా చూసుకుంటుండేనా?
మంచిగా చూసుకుంటుండే, మంచిగా చూసుకుంటుండే.
నీ పెళ్ళైనప్పుడు నువ్వు ఎన్నేళ్ళు ఉండే?
ఎనిమిది ఏళ్ళు ఉంటేనో ఏడు ఎనిమిది ఏళ్ళు
ఏడెనిమిది ఏండ్లా వండి పెడుతుంటివి ఆయనకు?
వండి పెట్టడానికి అప్పుడు ఇంతగానము రాకుండే.
రాకుండా ఆయన ఎన్ని ఏండ్లుండే?
ఇక ఆయన ఎన్ని ఏళ్ళు ఉంటుంది మేము అడగదాలి.
అంజాదా ఎంత పెద్దగా ఉండే?
పెద్దగా అంటే ఉండొచ్చు, పది పదిహేను ఏళ్ళని ఉండొచ్చు.
తెలివి ఉండేనా? ఉండేనా?
తెలివి ఉండే
ఆ, అన్నం వండి పెడుతుండ్రి.
అన్నం వండి పెడుతుంది.
ఆ, తాగుతుండేనా?
తాగుడు అప్పుడు ఇట్లా లేకుండే, తాగుడు లేకుండే.
తాగుడు లేకుండేనా?
అన్నం తినుడు, వ్యవసాయము, ఎడ్లకు మేతేసుడు, చేన పని ఉంటుండే, పని చేసుకుంటుంటుంది.
పని ఉంటుండే. ఉమ్.
పొద్దున్నకి వచ్చేటప్పుడు మేము పాలు పోసి వచ్చినాక మేత తెచ్చుకుంటుంటే బర్రెలకు.
ఆ. అప్పుడు ఎంత పైసలు పైసల గురించి చేస్తుండ్రా?
బర్రె
ఉత్తా ఇట్లా బియ్యము కందులు అవి దొరికితే తిన్నికే దొరికితే చాలని చేస్తుండ్రా? పైసల గురించి చేస్తుండ్రా పని అప్పుడు?
పైసల గురించే, పైసల గురించి.
పైసల గురించేనా?
పైసలు వస్తాయి తెచ్చుకుంటే ఏమైనా తెచ్చుకుంటాం అన్నట్లు.
ఆ. ఆ.
లేదు, తిట్టు లేదు.
ఆ.
కళ్ళు కనబడకుండా.
ఇక కథ నడిచింది, కథనే నడిచింది.
నిన్ను కొట్టకుండా ఏమనకుండా?
ప్రేమ లేదు, ప్రేమ లేకుండే.
ప్రేమ లేకుండా వేరే వేరే పెళ్లి చేసుకున్నాడా?
మళ్ళ చేసిన కదా,
ఆ,
చిన్నగుందని.
మళ్ళ చేసిన దాని మీద ప్రేమ, నా మీద పగ.
ఆ, ఆ,
నన్ను బయట గడ్డి తెప్పించిండ్రు, పెండ తెప్పించిండ్రు, నీళ్ళు తెప్పించిండ్రు, కూడు పోయలేరు, గంజి పోయలేరు.
ఆ, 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 ఆ.
ఆపతి పడ్డా నేను. అమ్మాయి
ఇంకో పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు? ఇంకో పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు?
ఏమో చిన్నగా ఉన్నందుకు.
నేను ఏడేళ్ళ పిల్లలు పెళ్లి చేసిండ్రు. నాకు పెళ్ళి అయింది తెలియదు.
ఆ,
తొమ్మిదేళ్ళ పెరిగినా.
ఆ,
నేను చిన్నగుండా తెచ్చి చేసిన.
ఓ
ఉమ్.
చిన్నగుండాగా
చేసి చేసుకున్నాడు అను.
కొడుతుండేనా నిన్ను?
నేను చిన్నగుండా అంటే తెచ్చి తెచ్చిన.
చేసిన అంటే నీవే చిన్నగా ఉన్నావు, ఎట్లా చేసినావు అని లెక్క అవుతుంది.
అరే ఇదంతా స్టోరీ
తెచ్చి చేసిన అంటున్నా అనకు. నీవే చిన్నగా ఉన్నావు, ఆయపకు నీవు ఎట్లా తెచ్చేసినావు, తల్లి తండ్రి లేరా అన్న మాట కానీ అనుడు అవుతుంది. అవ్వ తల్లి చిన్నగా ఉన్న అన్నందుకు మళ్ళీ అందు చూసి చేసిండ్రు అంటని చెప్పు.
మరి నేను నేను ఉరుకులాడుకుంటూ పోయినా కదా. నేను
ఈ అది సోపతి కూడా
ముత్తైతనం లేదు కదా. మా మా ఇత్త మా మామ చచ్చిపోయిండు. సర్ది నేనే కట్టుకో కట్టి కట్టిపించిండు నా చేతితోనే, బలం నా చేతితోనే చూపించిండ్రు కదా. ముందర నేనే నడుపు.
కాదవా? అప్పుడు మీకు చిన్న చిన్నప్పుడు పెళ్ళిళ్ళు అయినాయి కదా.
నాకు తెలియదు.
ఇప్పుడు బాగా వై కొం అంటే ఇరవై సంవత్సరాల తర్వాత అవుతుంది. ఆ ఇరవై సంవత్సరాల కల్లా అప్పుడు మీకు పిల్లలు పుట్టేస్తుండ్రి కదా.
ఆవు పిల్లలు
అట్లా చిన్నప్పుడు అప్- అట్లా మంచిగా కొట్టిందా, ఇప్పటోళ్ళది మంచిగా ఉందా కాలం?
ఇక ఇప్పటోళ్ళదే మంచిగా ఉండదు, అప్పటోళ్ళదే మంచిగా ఉండదు, ఇప్పటోళ్ళది మంచిగా లేదు.
అప్పటి అట్లా చిన్నప్పుడే పెళ్ళిళ్ళు బాగుండేనా?
చిన్నప్పుడు పెళ్ళిళ్ళు మంచిగా ఉండయి, వంటలు మంచిగా ఉండయి, రొట్టెలు మంచిగా ఉండయి,
మంచి అమ్మ
ఆ.
చా గుణాలు మంచిగా ఉండయి.
కానీ ఆడపిల్లలకు ఏం తెలియందే, ప్రపంచం తెలియంది, ఇంకొకరి ఇంట్లో అది బాగుండేనా మరి అట్లా?
పెళ్ళిళ్ళు చేసినాం. మరి అప్పుడు అట్లనే ఉండేది కాలము.
అదే అంటున్నా, ఆ కాలం.
ఆ కాలమే మంచిది, మంచిదమ్మ.
ఆ కాలము మంచి కాలము.
ఈ కాలం మంచిది లేదు.
ఉమ్,
మంచి కాలం ఉన్నాక ఏడేళ్ళుల్లా, తొమ్మిదేళ్ళుల్లా, పదకొండేళ్ళ పెద్ద మనుషులు కానీ పెళ్ళి చేసినాము.
ఉమ్,
పెళ్లి చేసినాక పదిహేను ఏళ్ళకు, పదహారు ఏళ్ళకే పిల్లలు పుట్టిండ్రు.
అవును.
పిల్లలు పుట్టిండ్రు తల్లిదండ్రులు నా బిడ్డలకు, మా యాభై బిడ్డలేమి, నా బిడ్డలేమి, పిల్లలు పుట్టిండ్రు. ఈ పిల్లలు పెంచుకుంటా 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 పిల్లలు పెంచుకుంటా పోయినాము. వాళ్ళకు పిల్లలు పుట్టిండ్రు. వాళ్ళ పిల్లలు పుడితే వాళ్ళ పిల్లలు పెంచుకుంటా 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 పెళ్ళిళ్ళు చేసుకుంటా మొదలు చేసుకుంటా వాళ్ళకు పోయినాము.
వాళ్ళ చదువులు ఎదుగులు.
ఉమ్.
ఇక ఇట్లే
అప్పుడు పైసా ఆ, గు- పైసా కరువు కానీ మంచిగుండే.
పైసా కరువు అప్పుడు.
ఇప్పుడు పైసా అవసరం కదా మరి.
పైసా దరిద్రం, పైసా దరిద్రం పుట్టుబడి ఇప్పుడు.
ఉమ్.
అప్పటిది పైసా తక్కువ, ఆమ్దాని తక్కువ, అప్పులు ఎక్కువ అయినా కానీ అన్న అప్పుడు మంచిగా నడిచింది. వంట తిండి మంచిగా తిన్నాము. ఆ కూరగాయలతోని, తోట కూరగాయలతోని, చేనులో బెండకాయలు వేసుకొని, కందికాయ ఉడకబెట్టుకొని, బెండకాయ ఉడకబెట్టుకొని, సీతాఫల పండ్లు, మామిడి పండ్లు, మొర్రి మొర్రి మొర్రిత్తుల పండ్లు, ఇల్లి తక్క పండ్లు, తుగ్గికాయ పండ్లు,
మొత్తం చెట్లకు అయ్యే పండుగల.
చింతపూల పండ్లు, జీడి పండ్లు జీడి పండ్లు పా పాలు ఉడకబెట్టుకొని మా యప్ప తాపిండు.
హ్మ్.
అప్పుడు కాలం మంచిది,
అప్పుడు అట్లా తిన్నందుకు మీరు అంత గట్టిగా ఉన్నారు.
గట్టిగా ఉండము.
ఇప్పటోళ్ళు అన్ని పిజ్జాలు, బర్గర్లు.
ఇప్పటి వాళ్ళకు నీరు దాతు నీరు దాతు ఏం బలం లేదు.
అవు.
ఎంత వంట మంచిగా తిన్నా కానీ అన్నా మా బలం మీకు రాదు.
అవు.
మీ బలం మీ అమ్మలకు మీ అమ్మలకు కొంచెం ఉండే, కొంచెం పోయి మీ అమ్మలకు దిగిపోయింది. మాది ఇంకా మాది ఉంటుంది ఇంకా బలం.
అవు.
మీ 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 అమ్మల పూటలకి వెళ్ళి మీది పూర దిగిపోయింది. మీ రెండో తరం అయిపోయింది, బలం బలం లేదు.
అవు. హ్మ్.
ఆకుకూరగాయ గుడ్లలో కొండపోయి మసాలా పెట్టుకొని కడిగి.
ఈ అవ్వల చిన్నప్పటి విషయాలు తెలుసుకుందాం అనుకున్నామండి. కానీ అవ్వ అయితే మొత్తం ఎమోషనల్ అయ్యింది. ఇంకా ఇద్దరు avvala muchatlu అయితే విన్నాం. ఇప్పటికీ ఈ వీడియో అయితే ఇంతవరకు ఆపేస్తున్నా. వీడియో నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అవ్వల కొంచెం ఏదో ఇక వాళ్ళ మనసులో ఉన్న బాధలు చెప్పడం అయితే జరిగింది. దీన్ని ఎవ్వరు ఏదైనా తప్పుగా ఉంటే ఎవ్వరు తప్పుగా భావించొద్దు. బాయ్ అవ్వ. <laughs>